Latest updates కోసం మా Color Frames Movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వారం OTTలో ఏ ఏ చిత్రాలు వస్తున్నాయో అని ఎదురు చూసే సినీ ప్రియులకు శుభవార్త. వారికి ఈ వారం ఏ OTTలో ఏ ఏ సినిమాలు, వెబ్ సిరీస్లు వస్తున్నాయో, వచ్చి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో నెరు అనే సూపర్ హిట్ మలయాళ సినిమా Telugu లోకి డబ్బై స్ట్రీమింగ్ అవుతోంది. మోహన్ లాల్, ప్రియమణి వంటి ప్రముఖ స్టార్లు నటించిన ఈ చిత్రం గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో, స్టన్నింగ్ సీన్స్ తో, ఇంప్రెసివల్ యాక్టింగ్ తో అందరినీ ఆకట్టుకుంది. ఇంకా డిస్నీ ప్లస్ హాట్స్టార్ లోనే ఫైట్ క్లబ్, Karmma Calling వంటివి చూడవచ్చు. Netflix లో జనవరి 26 నుండే animal చిత్రం స్ట్రీమింగ్ అవుతోంది. ఎందరో ప్రేక్షకులు ఎప్పుడెప్పుడు OTTలో రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్న ఈ సినిమా రిపబ్లిక్ డే సందర్భంగా రిలీజ్ అయి అందరినీ టీవీలకు కట్టిపడేసింది. ఇక Zee5లో Sam Bahadur, ఆహాలో ఆకాశవాణి, ఇంకా వివిధ OTT channels లో పరిశీలిస్తే Netflix లో కొరియన్ చిత్రాలు Midland Hunters, Doctor Slump, Amazon Prime లో హిందీ పంచాయత్, హస్టర్స్ స్ట్రీమింగ్ అవుతున్నాయి. డిస్నీ ప్లస్ హాట్స్టార్ లో కొరినం ఫ్లెక్స్, ఎక్స్కాప్, బుక్ my షోలో Hollywood Wonka, Aquaman 2, Apple TV plus లో web series Masters of the Air January 26 నుండి స్ట్రీమింగ్ అవుతున్నాయి.